విచ్చలవిడిగా రసాయనిక మందులు, పురుగు మందులు వాడటం వలన భూమిలో సేంద్రియ కర్బనం తగ్గుతుంది. భూ భౌతిక పరిస్థితులు తారుమారవుతాయి. భూసార పరీక్షను బట్టి పోషకాలు వాడాలి. భూసార పరీక్షను బట్టి పంట ఉత్పత్తులు, వాటి నాణ్యత ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పంట పొలాల్లో విపరీతంగా రసాయన ఎరువుల వాడకం, మొక్కలపై తెగుళ్ల నివారణకు పురుగు మందుల వాడకం ఎక్కువ అవటం మూలంగా భూసారం తగ్గిపోతుంది. నేల సారవంతంగా ఉంటేనే అధిక దిగుబడులు సాధించడానికి వీలవుతుంది. నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి పోషకాలు తగ్గడం వల్ల భూమి నిస్సారం అవుతుంది. కృష్ణా జిల్లాలో వరి, మిరప, ప్రత్తి పంటల తరువాత అపరాల సాగు అధికంగా సాగుతోంది. కృష్ణా జిల్లా గరికపాడులోని డాక్టర్ కేఎల్ రావు కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ పి వెంకట సుబ్బయ్య భూసార పరీక్షల ఆవశ్యకతను గురించి మరిన్ని వివరాలు అందిస్తున్నారు.
కేఎల్ రావు కృషి విజ్ఞాన కేంద్రము మనకి ఈ యొక్క పశ్చిమ కృష్ణా ప్రాంతంలో సుమారుగా 29 మండలాల్లో మన కార్యకలాపాలను ఇక్కడ మనం చేస్తూ ఉన్నాము. మనకి ఈ భూసార పరీక్షా కేంద్రము రైతులకి ఈ యొక్క నేలకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి సలహాలు, సమస్యలు ఇవ్వడానికి మన డాక్టర్ కేఎల్ రావు కృషి విజ్ఞాన కేంద్రంలో మనం ఈ సంవత్సరం 2017 మార్చిన ఈ భూసార పరీక్షా కేంద్రాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మనకి మన కృష్ణా జిల్లాలో ప్రధానమైనటువంటి పంటలు చూసుకుంటే గిన మనకు వరి, అలాగే ఇలాగ మెట్ట ప్రాంతంలో అయితే గిన మనకి ప్రత్తి, అలాగే మనకి మిరప, ఇంకా ఇతర అపరాల పంటలు, మొక్కజొన్న కూడా మనకి ప్రధానంగా సాగు చేస్తున్నారు. ఈ యొక్క సాగులో ప్రధానమైనటువంటి సమస్య రైతులకి నేల సారం తెలియకుండా మనకి ఎరువుల మోతాదును ఎక్కువగా వాడడము, అలాగే సాగు ఖర్చులు పెంచుకోవడము, అలాగే మనకి ఎరువులను ఎక్కువగా వాడడం వల్ల వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యల వల్ల సాగులో ఖర్చు బాగా పెరుగుతుండడం మనం గమనించడం జరిగింది. కాబట్టి నేలకు సంబంధించినటువంటి యాజమాన్య పద్ధతులు ఆయా పంటల్లో ఎరువుల యాజమాన్యంతో పాటుగా సమగ్ర యాజమాన్య పద్ధతులు అన్నింటినీ కూడా తెలియజేయడానికి ప్రధానంగా మనం ఈ యొక్క నేలకు సంబంధించినటువంటి వాటి యొక్క ధర్మాల్ని, అలాగే నేల సారాన్ని కూడా మనకు రైతులకు తెలియజేసి ఏ ఏ పంటలు ఆయా పొలాల్లో పండుతాయో మనం రైతులకు తెలియజేసి రైతులు నేల సారాన్ని తెలుసుకొని పంటలు పండించేటువంటి విధానాన్ని ప్రోత్సహిస్తూ మనం ఇక్కడ కేఎల్ రావు కృషి విజ్ఞాన కేంద్రంలో భూసార పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూసార పరీక్షా కేంద్రంలో మనము ప్రధానంగా పండించేటువంటి పంటలకు సంబంధించినటువంటి నేలల నమూనాలన్నీ కూడా మనము సేకరించి అలాగే వాటిని ఇక్కడ విశ్లేషించి విశ్లేషణ పత్రాలని రైతులకు ఇస్తూ తగిన సలహాలని, సూచనలు కూడా మనం ఇస్తూ ఉన్నాము. ప్రధానంగా మనకి మట్టి నమూనా సేకరించడానికి మనం పొలాలు ఖాళీగా ఉన్నటువంటి సమయంలో, అనగా పంటకి పంటకి మధ్య వ్యవధిలోను, అలాగే పంట లేనటువంటి సమయంలో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక వేసవి కాలంలో మనం ఎక్కువగా ఈ యొక్క మట్టి నమూనాలను సేకరించేసి మనకి వేయబోయేటువంటి పంటలకి కావాల్సినటువంటి ఎరువుల యాజమాన్యాన్ని సిఫారసు మన విశ్లేషణ పత్రం ద్వారా రైతులకు ఇవ్వడమే కాకుండా రైతుతో ముఖాముఖి మాట్లాడి రైతు చేసుకోవాల్సినటువంటి యాజమాన్య పద్ధతులను కూడా కేవీకే కేంద్రంలో మనం అందుబాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క మట్టి నమూనాలని ప్రధానంగా నేలలో మనం ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము.
ఈ యొక్క డిజిటలైజేషన్ అనేటువంటి కార్యక్రమంలో మనం ఈ యొక్క ప్రతి నమూనాను కూడా మనం జియో ట్యాగింగ్ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జీపీఎస్ని తీసుకొని మనం మట్టి నమూనా సేకరించినటువంటి ప్రాంతాన్ని ట్యాగ్ చేసుకొని దాన్ని మనము ఈ యొక్క మన డిజిటలైజేషన్ కార్యక్రమాన్ని కూడా ఉపయోగపడే విధంగా చేస్తున్నాము. ప్రధానంగా మనం మట్టి నమూనాలు సేకరించిన తర్వాత చతుర్విభజన ప్రక్రియ ద్వారా మనం మట్టి నమూనాని మళ్ళీ మనం కుదించుకొని సుమారుగా ఒక అరకిలో వరకు మట్టిని మనం భూసార పరీక్ష కేంద్రానికి తీసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ప్రధానంగా 12 ధర్మాలని మనం నేలకు సంబంధించినటువంటి ధర్మాలను ఇక్కడ విశ్లేషించి ఆ నేల ఆ పంటకి మనకి అనుకూలమా కాదా అని చెప్పేసి రైతులకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఉదజని సూచిక, అలాగే లవణ సాంద్రత, మనకి నేలలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాషియంతో పాటుగా నేలలో సేంద్రీయ కర్బన శాతము మనం ముఖ్యంగా ఇక్కడ విశ్లేషించి రైతులకు సలహాలు ఇస్తున్నాము. అలాగే మనకి సూక్ష్మ పోషకాల లోపాలు కూడా ఇటీవల కాలంలో బాగా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అలాగే మనకి ఈ యొక్క ద్వితీయ పోషకాలైనటువంటి గంధకం కూడా మనకి అక్కడక్కడ మనకి ఈ యొక్క సున్నితమైనటువంటి పంటల్లో ఈ లోపాన్ని మనం గమనిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ గంధకాన్ని, అలాగే మనకి సూక్ష్మ పోషకాలైనటువంటి ఇనుము, మ్యాంగనీసు, కాపరు, జింకు, అలాగే బోరాను కూడా మనకి ఈ ప్రాంతంలో ఎక్కువగా ఈ యొక్క కూరగాయల పంటలు కానీ ఇతర రకాల బోరానికి సున్నితంగా ఉన్నటువంటి పంటలను కూడా మనం సాగు రైతులు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బోరాను సామర్థ్యాన్ని కూడా నేలలో మనం గమనించి ఏ ఏ నేలలో ఈ యొక్క లోపాలు ఉన్నాయని కూడా చూసుకొని మనం రైతులకు తెలియజేస్తూ ఉన్నాము. ప్రధానంగా ఈ ధర్మాల్ని మనం విశ్లేషించిన తర్వాత మన కృష్ణా జిల్లాలో ముఖ్యంగా మనకు చూసుకుంటే కనుక ఎక్కువగా ఎర్ర నేలలు, అలాగే నల్ల నేలలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఉదజని సూచిక మనకి పండించేటువంటి పంటల్లో ఏ ఏ పంటలకి బాగా ఉపయోగపడుతుంది అనేటువంటిది చూసుకొని మనకి క్షారం అధికంగా ఉన్నప్పుడు, అంటే ఉదజని సూచిక 7.8 కన్నా ఎక్కువ అవుతూ ఉన్నప్పుడు దాన్ని అధిక క్షారంగా మనం గమనించుకొని రైతులకు ఆయా పంటల్లో చేసుకోవాల్సినటువంటి యాజమాన్య పద్ధతులను కూడా మనం ఈ భూసార విశ్లేషణ పత్రం ద్వారా ఇస్తున్నాము. అలాగే లవణ సాంద్రత ముఖ్యంగా మనకు రైతు చూసుకుంటే గన నేలలో లవణ సాంద్రత, అలాగే మనకి సాగు కోసం వినియోగించేటువంటి నీటిలో కూడా లవణ సాంద్రతను మనం గమనించుకొని ఆయా పంటల్లో మనం తగిన యాజమాన్య పద్ధతులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉంది. ఇటీవల కాలంలో మనకి వర్షపాతం తగ్గిపోతుంది. అలాగే మనకి నేలలో మనకి బోరుబావులు కానీ లేకపోతే ఊటబావుల్లో తీసుకున్నా కానీ మనకి యొక్క లవణాల సాంద్రత పెరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క లవణాల సాంద్రతను తగ్గించుకోవడానికి కావాల్సినటువంటి యాజమాన్య పద్ధతులు, ఒకవేళ అలాంటి నీరు వినియోగించుకునేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా మనం రైతులకు తెలియజేసి వాళ్ళకి కావాల్సినటువంటి తగిన సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నాము. అలాగే మనకి సేంద్రీయ కర్బన శాతం ఇటీవల కాలంలో బాగా మనం వింటూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా నేలలో సేంద్రీయ కర్బన శాతం పెరిగితే గిన మనకి ఈ యొక్క నేల ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి ప్రతి ఒక్కరు కూడా సూచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సేంద్రీయ కర్బన శాతం నేలలో ఎంత మోతాదులో ఉంది, దాన్ని పెంచుకోవాల్సినటువంటి యాజమాన్య పద్ధతులను కూడా మనం విశ్లేషించి రైతులకు సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నాము. ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ను వాడుకోవడము, అలాగే ఐరన్ లోపం గమనించినప్పుడు పైపాటుగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను కూడా మనం రైతులకు సలహాలు ఇస్తూ మనం యొక్క భూసార పరీక్షా కేంద్రం నుంచి ఈ విధంగా మనం రైతు సేవలో మనకు డాక్టర్ కేఎల్ రావు కృషి విజ్ఞాన కేంద్రము ముందుకు కొనసాగుతుంది.
అరే రాఘవ్, విత్తనాలు కొన్నావు, కీటనాశకాలు కొన్నావు, ఇంకా ఎరువు కొన్నావు. వీటన్నిటికీ డబ్బెక్కడి నుంచి వచ్చింది? గోపాల్, ఇప్పుడు డబ్బు గురించి ఎందుకురా దిగులు? నా దగ్గర ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డు ఉంది. కార్డా? ఇదేమిటి? ఏంటా, ఇది బ్యాంకు నుండి దొరుకుతుంది. ఈ కార్డుతో ఒక పరిమితి వరకు మన పొలానికి ఏమేం సామాన్లు కావాలో, అంటే ఎరువులు, కీటనాశకాలు, డీజిలు ఇవన్నీ కొనొచ్చు. అప్పు గురించి ఎదురు చూడక్కర్లేదు. అట్టగా నాకు కూడా ఒక కార్డు ఇప్పించు. అట్టగే సమీపంలోని బ్యాంకుకు వెళ్ళు, కార్డు తీసుకో, ఇంకా బోలెడు లాభాన్ని పొందు.
ఎస్ మూలపాలెం గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చెత్త నుండి వర్మి కంపోస్టు తయారు చేసుకుని వాటిని పొలాలకు ఉపయోగిస్తున్నారు. సేంద్రియ వ్యవసాయం ఆవశ్యకత పెరుగుతున్న నేపథ్యంలో ఇటువంటి పథకాలు రైతులకు మంచి మేలు చేస్తాయంటూ మరిన్ని అంశాలను తెలియజేస్తున్నారు సహాయ ప్రోగ్రాం అధికారి బి చంద్రమోహన్, ఏపీఓ.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఎస్ మూలపాలెం గ్రామంలో వర్మీ కంపోస్ట్ ఎరువును తయారు చేస్తున్నారు. చెత్త వంటి వ్యర్థ పదార్థాల నుండి వర్మీ కంపోస్ట్ ఎరువును తయారు చేసి వాటిని మరలా పంట పొలాలకు ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం సేంద్రియ వ్యవసాయంపై ఆవశ్యకత పెరుగుతున్న నేపథ్యంలో ఇటువంటి పథకాలు రైతులకు మంచి ఫలితాలనిస్తున్నాయి. ఈ పథకం సహాయ ప్రోగ్రాం అధికారి బి చంద్రమోహన్ మరిన్ని వివరాలు అందిస్తున్నారు.
ఇక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ ఎస్మోల్పాలెం గ్రామానికి సంబంధించి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని మరి పెద్ద ఎత్తున చేపట్టాము. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఏదైతే రైతులకి అదేవిధంగా మరి ఈ యొక్క గ్రామంలో ఉన్న చెత్త చెదారం, తడి చెత్త పొడి చెత్త ఏదైతే ఉందో ఆ తడి చెత్త పొడి చెత్తని మరి ఇక్కడికి సేకరించి దాని ద్వారా మరి ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా వర్మీ కంపోస్ట్ని మరి తయారు చేయటం, తద్వారా ఈ వర్మీ కంపోస్ట్ని మరి రైతులకి అదేవిధంగా పంట పొలాలకి మరి అమ్ముకుంటూ ఈ యొక్క వచ్చిన ఇన్కమ్ని మరి ఈ యొక్క గ్రామ పంచాయతీల అభివృద్ధి పనులకి మరి ఉపయోగిస్తున్నాము. సీసీ రోడ్లు, అదేవిధంగా అంగన్వాడీలు, లేకపోతే ఏదైనా బిల్డింగ్స్, పంచాయతీ బిల్డింగ్స్ కావాలంటే మరి ఈ యొక్క నిధులతో మరి ఉపయోగించుకోవచ్చు. ఇది పెద్ద ఎత్తున మరి చేపట్టి ఈ యొక్క వర్మీ కంపోస్ట్ చేస్తున్నాం. సమాజంలో మరి ఈ యొక్క రైతులకి ఏదైతే ఉందో ఆ రైతుల కోసం మరి ఈ యొక్క రసాయనిక ఎరువుల్ని తగ్గించడం ద్వారా, ఈ రసాయనిక ఎరువులు తగ్గించి మరి ఈ యొక్క వర్మీ కంపోస్ట్ వాడటం ద్వారా స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన కూరగాయలు పండించడం ద్వారా మరి సమాజం ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో మరి పరిసరాలు పరిశుభ్రత, అదేవిధంగా మరి స్కూళ్ళు శానిటేషన్ చేసాం. స్కూల్ శానిటేషన్లో కూడా మరి అనేక మంది మరి పిల్లల్ని మనకు ఎడ్యుకేట్ చేయడం జరిగింది. మరి ధన్ హి అన్న ద్వారా ఈ కార్యక్రమం ద్వారా కూడా అవేర్నెస్ చేసాం. చేతులు హ్యాండ్ వాషింగ్, అదేవిధంగా శుభ్రత, వాళ్ళ బాత్రూమ్స్ వినియోగం కూడా మనం చేసాం. మరి బాత్రూమ్ వినియోగం కూడా మనం వ్యక్తిగత మరుగుదొడ్లు ఏ విధంగా వినియోగించాలి, దాని ద్వారా వచ్చే మరి ఉపయోగాలు కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క స్వచ్ఛ భారత్ ఎస్ మూలపాలెన్ని ఓడిఎఫ్గా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ విధంగా మరి ఎస్ మూలపాలెం మరి అనేక అభివృద్ధి కార్యక్రమంలో జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానుకుని మరి ఎన్టీఆర్ పార్క్ని మరి నిర్మించడం జరిగింది. అది కూడా మరి త్వరలోనే ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఇదంతా గ్రీనరీ చేయాలనే ఒక ఉద్దేశంతో మరి ఈ గ్రామస్తులందరూ సర్పంచ్ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మరి ఈ యొక్క కలెక్టర్ గారు, పీడీ గారు, వీళ్ళందరూ మరి ఈ యొక్క ఈ గ్రామాన్ని పూర్తి స్థాయిలో మరి సస్యశ్యామలం చేసి ఓడిఎఫ్గా చేసి మరి కాలుష్య రహిత ఊరిగా తీర్చిదిద్దాలని మరి యొక్క ఆకాంక్ష. అదేవిధంగా మరి ఇక్కడ బరియల్ గ్రౌండ్లు కూడా ఈ ఉపాధి హామీ పథకం ద్వారా చేపడుతున్నాం. అదేవిధంగా పశువుల తొట్లు కూడా అక్కడ నిర్మించాము. ఇక్కడ పశువుల తొట్లు కూడా పశువులు ఏదైనా ఉంటే దాని ద్వారా నీళ్లు పెట్టి ఆ యొక్క పశువుల్ని మరి అక్కడ నీళ్లు తాగడానికై ఎప్పుడు నీళ్లు ఉంచుతున్నాము. అదేవిధంగా వర్మీ కంపోస్టులు మరి ఇక్కడ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారానే కాకుండా రైతులకు కూడా వర్మీ కంపోస్టు ఇస్తున్నాం. వర్మీ కంపోస్ట్ ద్వారా మరి ఆ రైతులు చాలా అభివృద్ధి పొందుతున్నారు. ఆ యొక్క ఇన్కమ్ వస్తుంది. వాళ్ళ పంటల పొలాలకి ఆ యొక్క వర్మీ కంపోస్ట్ వేసుకోవడం ద్వారా మరి రైతు బయటకు ఆ యొక్క ఎరువు కొనుక్కునే మరి స్తోమత లేని వాళ్ళు ఈ యొక్క ఎరువునే వాడుతున్నారు. అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్క కుటుంబానికి మరి ఎంతో ఆరోగ్యదాయకంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఈ యొక్క గ్రీనరీని పెంచే కార్యక్రమంలో, అదేవిధంగా శానిటేషన్ పెంచే విధానంలో మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది. ఈ యొక్క ఎన్ఆర్జిఎస్ నిధుల ద్వారా ఇక్కడ మరి సుమారుగా 3,39,000 రూపాయలతో ఈ షెడ్ నిర్మించడం జరిగింది. ఈ షెడ్ యొక్క మరి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు ఇక్కడ గ్రామస్తుల సహకారంతో, అదే కాకుండా మరి ఎక్కడ ఈ షెడ్ ఎక్కడో దూరంగా ఉండాలి, వాసన వస్తుంది, ప్రజలకు చెడ్డ చేటుగా అని చాలా ఒక అపోహ అయితే ఉండేది. మరి ఈ యొక్క ఎస్మోలపాలెంలో నడిబొడ్డున చుట్టూరు ప్రజలు ఉంటారు. అయినప్పటికీ మరి గ్రామం మరి నడిబొడ్డున మనం నిర్మించడం జరిగింది. ఈ గ్రామంలో నిర్మించిన ఈ యొక్క ఎస్మోలపాలెం మరి ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ యొక్క కార్యక్రమంలో మరి ఈ యొక్క ప్రజలు కూడా ఇక్కడ ఏ విధమైన దుర్వాసన ఉండదు. మరి ఇది ఇక్కడ ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వల్ల మనకు ఊరికి ఎంతో ఉపయోగమని ప్రజలు కూడా నమ్మటం జరుగుతుంది. ఇక్కడ అనేక ట్రైనింగ్స్ కూడా చెప్పడం జరిగింది. పక్క మండలాల నుంచి కూడా అనేక ట్రైనింగ్స్ జరిగినాయి. అదేవిధంగా అమలాపురం, మనం ముక్తేశ్వరం, అంబాజీపేట, అదేవిధంగా ఉప్పలగుప్తం మండలాల నుంచి కూడా ఇక్కడ మనకి ట్రైనింగ్స్ ఇవ్వటం జరిగింది. జిల్లా స్థాయిలోనే ఇది గుర్తింపు పొందింది. అదేవిధంగా మరి ఇక్కడ సర్పంచ్ గారికి ఢిల్లీ స్థాయిలో అవార్డు ఈ స్వచ్ఛ భారత్ ద్వారా రావటం జరిగింది.
నాతో పాటు చెప్పు. A B.
అరే వెర్రివాడ, పిల్లాడికి ఏబిసీలు నేర్పిస్తున్నావు. నీకు పనికొచ్చే ఏబిసీలు నువ్వెప్పుడు నేర్చుకుంటావు? ఈ ప్రకటన చూడు. వ్యవసాయ శాస్త్రం చదువుకున్న యువకుల కోసం భారత ప్రభుత్వపు వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఒక పథకాన్ని రూపొందించింది. AC ABC.
AC ABC. అవును అవును, ఏసీ ఏబిసి అనగా agri clinics and agri business centre. దీనిలో వ్యవసాయ శాస్త్రం చదివిన యువకులు ఎంపికైన తర్వాత వారికి ఉచిత ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అంతేకాదు, సొంత వృత్తిని నడపడానికి బ్యాంకు లోను కూడా లభిస్తుంది. దానితో పాటు యువకులు తమ ప్రాంతపు రైతుల లాభం కోసం వారికి సేద్యం లేదా వారి వృత్తికి సంబంధించిన లాభదాయకమైన సమాచారాన్ని అందిస్తుంటే వారి లోన్పై 36 నుంచి 44% దాకా సబ్సిడీ కూడా లభిస్తుంది. అయితే నేను నేర్చుకుంటాను పనికొచ్చే ఏబీసీ.
ఆ శభాష్. <laughs>
రండి, స్వయం ఉపాధి పొందుదాం, పొలాల్లో అత్యంత అభివృద్ధిని సాధిద్దాం.